Fighting spirit, coordination ఈ రెండూ కలగాల్సిన లీడర్స్ వారు. గులాబీ శ్రేణుల్లో ఎనర్జీ నింపడం, జనంతో మమేకం కావడం ఆ ఇద్దరికి ఉద్యమం నుంచి అబ్బిన విద్య. రాష్ట్రంలో మరే పార్టీకి లేని ఆయుధాలు వాళ్ళు. యూత్ ఐకాన్, స్టైలిష్ పొలిటీషియన్ అని ఒకరిని, 6 అడుగుల బుల్లెట్ ట్రబుల్ షూటర్ అని మరొకరిని పార్టీ శ్రేణులు ఇష్టంగా పిలుచుకుంటారు. రాష్ట్ర ప్రజలు వీరిని కృష్ణార్జునులుగా సంబోధిస్తారు. వారే ఒకరు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మంత్రి కేటీఆర్, మరొకరు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు. అది ఉద్యమమైనా ఎన్నికలైనా ఇద్దరూ బరిలో దిగితే విపక్షాలకు ముచ్చెమటలేనని అనేక సందర్భాలు నిరూపించాయి. ఈసారి కూడా కథన రంగంలోకి దూకి రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలను చుట్టివచ్చారు. అధినేత ఆలోచనలను కలిసికట్టుగా జనాల్లోకి తీసుకెళ్లారు. రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే నాటికే రాష్ట్రమంతా ప్రచార సభలను నిర్వహించాలనే లక్ష్యానికి ఇప్పటికే చేరువలో ఉన్నారు. ఆగస్టు 21న బీఆర్ఎస్ పార్టీ అధినేత సీఎం కేసీఆర్ పార్టీ అభ్యర్థులను ప్రకటించినప్పటి నుంచి మంత్రులిద్దరూ రాష్ట్రంలోని 64 అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేశారు. మంత్రుల సుడిగాలి టూర్లతో రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చూసినా హ్యాట్రిక్ కొట్టాలన్న వజ్ర సంకల్పం బీఆర్ఎస్ శ్రేణుల్లో తొణికిసలాడుతోంది. బీఆర్ఎస్ శ్రేణుల జోషును చూసి కాంగ్రెస్, బీజేపీలు బెంబేలెత్తిపోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధినేత సీఎం కేసీఆర్ ఆలోచనను అక్షరాల కార్యాచరణలో పెడుతూ ప్రజలను సమీకరిస్తూ కేటీఆర్, హరీష్ రావు కృష్ణార్జునుల్లా సమరశంఖం పూరించారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాల ప్రారంభోత్సవాలు, భూమి పూజల్లో పాల్గొన్నారు. 9 ఏళ్ల కాలంలో చేపట్టిన అభివృద్ధిని వివరిస్తూ సంక్షేమ ఫలాలు అనుభవించిన కుటుంబాలను నేరుగా కలుస్తూ కేసీఆర్ నాయకత్వంలో మూడోసారి అధికారాన్ని చేపట్టాల్సిన అనివార్యతలను ప్రజలకు వివరిస్తున్నారు. అధికారమే పరమావధిగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్, బీజేపీ కుట్రలను ప్రజలకు అర్థమయ్యేలా వివరిస్తున్నారు ఈ కృష్ణార్జునులు.